నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 30 జనవరి 2026. కొత్త సంవత్సరం వచ్చి అప్పుడే నెల రోజులు గడిచిపోయినాయి. చూసేది చూడంగానే. ఇప్పుడున్న జనరేషన్ అమ్మాయిలకు ఎవడు నిజంగా మనల్ని, మన పరిస్థితులను, మనం ఉన్న అందాన్ని, మనం చదువుకునే చదువును, ముందు భవిష్యత్తును ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ప్రేమిస్తాడో వాడిని వదిలేసి కేవలం ఇప్పటి మందం నీ అవసరం, ఈ క్షణంలో నిన్ను ఒడ్డెక్కించుకొని తర్వాత నీతోటి అవసరం ఒడ్డెక్కినాక నిన్ను, అదొకటి సామెత ఉంటుంది తెలంగాణ భాషలో, గట్టెక్కేదాకా ఓ మల్లన్న, గట్టెక్కినాక ఓ మల్లన్న అని అంటారు. గట్ల అట్లాంటి జనరేషన్ ఉంది. చాలామంది అమ్మాయిలు పాపం నాన్న బంగారం కన్నా తల్లి బుజ్జి అనగానే అబ్బా, ఈడు నన్ను సచ్చేదాకా చేస్తాడు, నాకు మంచి లైఫ్ పార్ట్నర్ అని నమ్మి తల్లిదండ్రులను కూడా లెక్క చేయకుండా బయట ప్రపంచంలోకి ఇట్లాంటి వాళ్ళ మాయమాటలు నమ్మి కులం మతం ఏం చూడకుండా ప్రేమించినోడే గొప్పోడు, ఇన్ని రోజులు కష్టపడి సాది పెంచిన వాళ్ళంతా మన ఈయన ముంగట వేస్టే, ఈడే అసలైన హీరో, తల్లిదండ్రులంతా జీరో అని వాళ్ళని వదిలేసి బయటకు వచ్చి బ్రతుకుదామని ప్రయత్నంలో ఎంతోమంది, చాలామంది ఏంటంటే తల్లిదండ్రులు ఒక అమ్మాయి ఒక అబ్బాయిని ఇష్టపడ్డ తర్వాత ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపోయినాక ఎక్కడనో ఎవరికి తెలియకుండా బతికి 4 రోజుల తర్వాత అక్కడ వాళ్ళకు చిన్న చిన్న ఇష్యూస్ అయ్యి విడిపోతే ఎవరికి తెలియకుండా తీసుకొచ్చి అమ్మాయిని మూడో వ్యక్తికి తెలియకుండా మళ్ళా ఒక అమాయక వ్యక్తిని సెలెక్ట్ చేసుకొని, నా బిడ్డ ఇన్ని రోజులు హైదరాబాద్లో చదివింది, ఆడ చదివింది, ఈడ చదివింది అని చెప్పి తీసుకుపోయి వానికి పెళ్లి చేస్తారు. సరే, అక్కడికి అయినాకనన్నా సరే, ఇంత పెద్ద తప్పు చేసినా కూడా నన్ను తల్లిదండ్రులు యాక్సెప్ట్ చేసి మళ్ళీ నాకు ఒక మంచి జీవితాన్ని ఇచ్చారు. ఇప్పుడన్నా బుద్ధిగా నేను ఈ జీవితంలో నన్ను నమ్మి పెళ్లి చేసుకున్న నా భర్తకు, నా మీద ఒకసారి మోసపోయి మళ్ళీ నన్ను దగ్గర తీసుకున్న నా తల్లిదండ్రులకు మోసం చేయకుండా నేను వాళ్ళ కోసమే బ్రతికి, ఒక మంచి కుటుంబంలో ఒక అమ్మాయిలాగా బ్రతికి చూపెడతా అని ఆలోచన కంటే, అక్కడికి పోయినాక కూడా మళ్ళీ ఒక సంవత్సరము, 2 సంవత్సరాలు వాళ్ళ దగ్గర నటించి, మళ్ళీ ఆడికెళ్ళి కూడా మళ్ళీ పాత ప్రియునితోటి కనెక్షన్లు పెట్టుకొని వాడిని రమ్మని, లేకపోతే భర్తని ఇడిచిపెట్టి పారిపోడు, లేకపోతే భర్తని ఏమన్నా చేసుడు. తల్లిదండ్రులు ఎంత గుడ్డిగా పిల్లలు నమ్ముతారంటే, నువ్వు ఎట్లాంటి పరిస్థితుల్లో ఉండు, నువ్వు ఎంత తప్పని చెయ్యి. మొన్న మధ్యలో ఒక సినిమా వచ్చింది, బేబీ సినిమా, సారీ. అట్లాంటి తండ్రి తల్లి కూడా ఉంటారు. నా బిడ్డను ఎవడన్నా ఏమైనా చేసినా కూడా అది నా బిడ్డనే అని కళ్ళకు అద్దుకొని మళ్ళీ బిడ్డని ఇంటికి తీసుకుపోయి ఒక సాంప్రదాయ కుటుంబంలో నీకు ఒక మంచి లైఫ్ ఇవ్వాలని తీసుకుపోయి నిన్ను అక్కడ కుటుంబంలో ఉంచితే నువ్వు మళ్ళీ అక్కడికి పోయి కూడా అదే పని చేయబట్టి. ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే, నేను 2014లో అనుకుంటా, 14లోనో 15లోనో పాపం తండ్రి డైలీ లేబర్, తల్లి బీడీలు చేసుకొని బతుకుతుంది, ఒక్కతే బిడ్డ. ఒక ఆటో డ్రైవర్ని లవ్ చేసింది. కుటుంబ సభ్యులందరినీ ఎదిరించి వాళ్ళ ఇంట్లో కొన్ని దాచుకున్న కొన్ని ఆభరణాలు, కొంచెం డబ్బు తీసుకొని పారిపోయింది. సరే, అబ్బాయికి కూడా పెళ్ళి కాలేదు. ఆ క్యాస్ట్లు వేరైనా కానీ వాళ్ళ అమ్మ నాన్నకు తిరిగి ఆ పిల్లగానికి పట్టుకొచ్చి, సమాజంలో పోనా నువ్వు, సమాజంలో ఆ పిల్లగాన్ని దోషిగా నిలబెట్టి, వాళ్ళను ఇబ్బంది పెట్టాలనే ఆలోచన లేకుండే వాళ్ళు ఏం చేసారంటే, డోరేసి వాళ్ళు ఏం చేసారంటే, పాపం గరీబోడు ఆటో నడుపుకొని బతుకుతుండు, ఇప్పుడు ఈ పిల్లాని మీద మనం రివెంజ్ తీసుకునే అవసరం లేదు, పిల్ల నమ్మిపోయింది కదా, పోనీ చల్లగా బతకనని వాళ్ళ నాన్న మనలాంటి తెలిసిన వాళ్ళు ఇద్దరు ముగ్గురు దగ్గర డిస్కషన్ చేసి వదులుకున్నాడు, పోనీ అని. కరెక్ట్ సంవత్సరం కూడా కాలే. కొన్ని రోజులు హుజురాబాద్లో ఉన్నారు, కొన్ని రోజులు వరంగల్లో ఉన్నారు, కొన్ని రోజులు హైదరాబాద్లో ఉన్నారు. ఎక్కడున్నా ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్ళిన తర్వాత కొత్త ప్రపంచంలోకి అడుగు పెట్టినట్టు. ప్రతిదీ పైసతోటే పని. ప్రేమ ఎన్ని రోజులు ఉంటుంది? నీకు అతని మీద నిజంగా అంత ప్రేమ ఉంటే వాడు బయట బండలు కొట్టైనా నిన్ను చదువుకుంటాడు. వానికి జస్ట్ ఆకర్షణ అంతే. అప్పటి మందం నీ మీద మోహం ఉండి నేను తీసుకొని పీకిండు.
ఆడ ఈడ ఏడ ఏడ పోయినా కానీ వర్కౌట్ కాలే. పైసా కావాలి, ప్రతి దానికి డబ్బు కావాలి. చూసింది, చూసింది, చూసింది ఆయనతో లాస్ట్కు ఇక వీడు నన్ను సాదే పొజిషన్ కనబడతలే అని అర్థం చేసుకుంది. ఆ పిల్ల కూడా ఆడ ఈడ జాబ్ చేసిన హైదరాబాద్లో మెయింటెనెన్స్ వీళ్ళకు కష్టమైంది, బతకలేని పరిస్థితికి వచ్చింది. మళ్ళీ వాళ్ళ నాన్నకు ఫోన్ చేసి ఏడితే, నాదే కారు, నేనే డ్రైవర్, వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నను వాళ్ళ మేనమామ, నా ఫ్రెండ్ ఒక ఆయన, మొత్తం ఐదుగురం ఆరుగురం పోయినాం జైలో బండి తీసుకుని. పోయేసరికి చిన్న రూమ్, ఆ పిల్లాడు కూడా అక్కడనే ఉన్నాడు. ఇక కూర్చుని పెట్టి వాళ్ళందరి ముంగట నేనే అడిగిన, బాబు పిల్లను నువ్వు పెళ్ళి చేసుకున్నారా అని అడిగినాం. పెళ్ళి చేసుకోలేదు, మా వచ్చేసినాం అంతే, పెళ్ళి చేసుకుందాం అంటే వాళ్ళ అయ్యవ్వ కూడా ఒప్పుకోలేదట. మరి ఇప్పుడు అమ్మాయిని వీళ్ళు తీసుకుపోతారు, ఈ అమ్మాయికి మళ్ళీ వేరే సంబంధం చూసి పెళ్ళి చేస్తారు, నువ్వు మళ్ళీ ఈ అమ్మాయిని డిస్టర్బ్ చేయొద్దురా బాబు, డిస్టర్బ్ చేస్తే ఆమె లైఫ్ నీ లైఫ్ ఇద్దరు లైఫ్ బిక్తుంది అని చిలుకకి చెప్పినట్టు చెప్పి. వాళ్ళ నాన్న మాత్రం సందేవేళ చెప్తున్నా సార్, నా బిడ్డ నా దగ్గరికి అత్తేయాలని ఒక్క మాట అనలే, ఒక్క దెబ్బ కొట్టలేవని పోరని. వాళ్ళ నాన్న ప్లేస్లో నేనుంటే ఆయన చంపేవారద్దు కావచ్చు. అంటే వాళ్ళ నాన్న ఆయన పోంగ జర్నీలో చెప్పిన స్టోరీ, వాళ్ళకి పడ్డ కష్టం పిల్ల కోసం, వాళ్ళ అమ్మ ఇవాళ అన్నీ చెప్పుకుంటూ వచ్చారు ఒకటొకటి. అంటే ఒక మనిషిని మనం ఒక కుటుంబం నుంచి వేరే చేయడానికి మనకు పెద్ద సమయం పట్టదు, కానీ ఆ కుటుంబంలో వాళ్ళ మీద ప్రేమ వాళ్ళు చచ్చేదాకా పోదు, వాళ్ళ ప్రేమ అట్లా ఉంటుంది. పిల్లని మళ్ళా తీసుకొచ్చి వేరే గంగవతల సంబంధం కుదిరింది. సంబంధం చేసుకున్న పిల్లాడు మంచోడు పాపం, ఇలా గరీబోళ్ళు వాళ్ళు ఏమి ఇవ్వలే, పెట్టిపోతలు ఏం లేవు. పిల్లకు తులమో 2 తులాల బంగారం పెళ్లి చేసి వాళ్ళు ఇచ్చి పంపించారు, మంచిగా బతుకుతురు. మళ్ళా కరెక్ట్ పెళ్ళైనాక 2 సంవత్సరాలకు 3 సంవత్సరాలకు మళ్ళీ వీడు అమ్మాయి వీని రమ్మన్నదా వీడు అమ్మాయిని రమ్మన్నదా తెలియదు కానీ మళ్ళీ ప్రాబ్లం స్టార్ట్ అయింది. అంటే మనం మన సమయం మంచిగా లేకపోతే మనకు అయ్యవ్వ కావాలి. ఒకవేళ మనం లేచిపోయిన కాడ మంచిగా ఉంటే అయ్యవ్వ మనకు దేనితోటి సమానం కూడా కాదు. అంటే ఇప్పుడు జనరేషన్ అమ్మాయిలు ఇట్లా తయారయ్యారు. మీకు అంటే మన దేశంలో తల్లిదండ్రులు కష్టపడే కష్టాన్ని ఏ సోషల్ మీడియా చూపెట్టదు, కానీ బయట దేశాలల్లో చైనా కానీ, సింగపూర్ కానీ, జపాన్ కానీ, ఫిలిప్పీన్స్ కానీ, మలేషియా కానీ, సౌదీ కానీ, ఇరాన్ కానీ, ఇరాక్ కానీ తల్లిదండ్రులు, ఆఫ్ఘనిస్తాన్లో మీకు ఎగ్జాంపుల్ చెప్తా. ఆఫ్ఘనిస్తాన్లో ఒక తండ్రికి ముగ్గురు ఆడపిల్లలు.
తండ్రి టార్గెట్ ఏంది? ముగ్గురు అమ్మాయిలను గవర్నమెంట్ ఎంప్లాయ్ చేయాలి. రోజు సైకిల్ మీద పొద్దున ఎక్కించుకుపోవాలి, చాలా దూరం వాళ్ళ ఇల్లుకును స్కూల్కో కాలేజ్కో. మళ్ళీ స్కూల్ అయిపోయినాక కాలేజ్ ఇంటికి తీసుకురావాలి ఒక తండ్రి. అంటే మనల్ని తల్లిదండ్రులు ప్రేమించినంత లవర్ ప్రేమించలేడు. అది మనకు అర్థం కాదు. అది అర్థమయ్యేలోపు మన జీవితం నాశనం అయిపోతుంది. చాలామంది తెల్ల బట్టలు వేసుకోవాలి, పెద్ద మనిషి లెక్క చలామణి కావాలి. ఎవరన్నా మనకి మనం సపోజ్ ఆ అమ్మాయి ఎవరినైనా ప్రేమించి మంచిగా కలిసిపోయే మంచి మంచి ప్రేమించిన వాళ్ళు పెళ్లి చేసుకున్న వాళ్ళు చాలామంది 50-60% కలిసిమెలిసి ఇప్పటికి ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. కానీ వాళ్ళ ప్రేమ తెలిసి ఎవడన్నా పెద్ద మనిషిని, అరే భయ్ వీళ్ళిద్దరు ప్రేమించుకుంటున్నారట, నువ్వేమన్నా పెద్ద మనిషి కదా, బాగా తిరుగుతావు కదా, వీళ్ళ ప్రేమ కాబట్టి మాకు ఇబ్బంది అవుతుంది, వేరే వేరే క్యాస్ట్ వాళ్ళు వీళ్ళు అని చెప్తే, తెల్ల బట్టలు వేసుకున్న వాళ్ళు పోయి పంచాయతీను ఇంకింత పెద్దగా అంటే బ్లేమ్ చేస్తారు. వీళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ అవసరాలకి ఇది ఎన్ని రోజులు దీన్ని వాడుకోవాలి ఈ పంచాయతీని, మనకి వీళ్ళకి దేన్ని ఏ రకంగా వీళ్ళు మనకు యూజ్ అవుతారు అని సీక్రెట్గా మ్యాటర్ను పెద్దగా చేసి పబ్లిక్ చేస్తారు వాళ్ళ పబ్బం గడుపుకోవడానికి. చాలామంది తల్లిదండ్రులు ఇట్లాంటి విషయాలు బయటకు తీసుకురారు. నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నా అంటే, నాకు ఈరోజు మాది ఇది షెడ్ వెనకాల మేము కొంచెం ల్యాండ్ తీసుకున్నాం. అంటే షెడ్ కొంచెం టైట్ అవుతుంది, నీడ తక్కువ ఉంది, మా దానిపైన వైర్లు ఉంటాయి అన్నట్టు. సో వ్యవసాయం భూమి మనకు కూడా కలిసి వస్తుంది, షెడ్ కూడా పెద్దగా వేయచ్చు అనే ఆలోచనతోటి ప్లాన్ చేసినాం అన్నట్టు. అయితే ఇవాళ నామినేషన్ ప్రక్రియ జరుగుతుంది. ఆ అమ్మాయి వాళ్ళ నాన్న కలిసిండు నాకు. చెరుకు రసం తాగడానికి బయటకు వచ్చిన కనబడితే తీసుకుపోయి ఇద్దరం చెరుకు రసం తాగినాం. పాపం ఏమనలే నేను, బుజ్జి మంచిగా ఉందా బాపు అన్నగా అంతే. అసలు ఆయన కళ్ళలోకి వెళ్ళి నీళ్ళు ఎట్లా కారినాయి అంటే నాకే బాధ అనిపించింది. ఏం చెప్పమంటావు బిడ్డ, నేను ఆ రోజు నా బిడ్డను ఇట్లా చేసిండని కూడా నేను ఏమనలేదు. ఇప్పుడు నా బిడ్డ మంచిగా, పిల్లాడు మంచోడు, ఏదో ఆఫీస్లో ఏదో జాబ్ చేసుకుంటుండు, పిల్ల దగ్గరికి పోయి ఈడు మళ్ళా ఆడ పిసపిస చేస్తుండు, అల్లుడు 2-3 సార్లు ఫోన్ చేసిండు, ఈ లోవల్ మామయ్య మన ఇంటికి వస్తురని అడిగిండు, నేను మన చుట్టాల అబ్బాయి అని చెప్పిన, నా బిడ్డ కూడా సంజాయించి చెప్పిన, ఇప్పుడు నేనేం చేయాలి బిడ్డ అని బాధపడబట్ట. అంటే ఒక మనిషి జీవితాన్ని ఖరాబ్ చేయడానికి మనం మనకి ఇష్టం ఉన్నా లేకున్నా ఇంకోళ్ళ లైఫ్లోకి ఎంటర్ అవుతాం. అట్లాంటి వాళ్ళు ఇప్పుడు జనరేషన్లో బాగున్నారు. ఇప్పుడు ఆ తండ్రి ఆయనకున్న కోపానికి, ఆయన పడే బాధకు వాడిని ఏమైనా చేసడానికి సిద్ధంగా ఉన్నాడు ఆయన. కానీ సమాజం ఏమవుతుంది? సమాజం ఏమంటుంది? దీన్ని ఆ అమ్మాయి పిల్ల, ఈయన అమ్మాయి జీవితం ఖరాబ్ అవుతుంది, ఈయన జైలుకి పోతాడు, వాళ్ళ భార్య ఆరోగ్యం మంచిగా లేదట, ఆయన ఆమె ప్రాబ్లంలో పడుతుంది. ఆడపిల్ల ఉన్న తండ్రికి ఇన్ని కష్టాలు ఉంటాయి, తెగించలేడు, మౌనంగా ఉండలేడు. దీనికి మెయిన్ సొల్యూషన్ అమ్మాయి. అమ్మాయి అనేది కరెక్ట్ ఉంటే ఇంత దూరం సినిమానే రాదు. నిజంగా నువ్వు వాడిని ప్రేమించి నీకు అంత ధైర్యం ఉంటే తల్లిదండ్రుల ముంగట పోయి చెప్పాలి, నేను పలానోడిని ఇష్టపడుతున్నా, అని పెళ్లి చేసుకుంటా, మీ కళ్ళ ముంగట ఉంటా, కష్టమో సుఖమో మీరే మమ్మల్ని చూసుకోరు అని మాట్లాడాలి. ఆ ధైర్యం ఏడుంటుంది మనకు? అన్నీ అయిపోతాయి, కానీ ఆ ముచ్చట చెప్పడానికి మీకు ధైర్యం రాదు. వాడుకున్న రోజులు వాడుకుంటారు, ఆడిదాకా వచ్చే వరకల్లా ఆడోడో నాకు తెలియదు అంటాడు, కథం ఆడు సైకో అవుతాడు. లేకపోతే పోతారు, మళ్ళీ ఆడ కష్టాలు స్టార్ట్ కాగానే అయ్యవ గుర్తుకొస్తారు మీకు. అట్లా ఉంది ఇప్పుడు సిచ్యువేషన్. ఎందుకో నాకు పాపం ఆయన చూస్తే బాగా బాధ అనిపించింది. మధ్య మధ్యలో చాలాసార్లు కలుసుకున్నాం కానీ టాపిక్ ఎప్పుడు రాలే నాకు. ఓకే సార్, ఏమన్నా తప్పు మాట్లాడితే సారీ. ఇప్పుడున్న జనరేషన్లో ఇట్లాంటివి చాలా జరుగుతున్నాయి, రోజు ఎన్నో చూస్తున్నాం, అందులో ఇది ఒకటి. కానీ ఒక మనిషిని మనం మోసం చేసి బయటకు పోయి మనకు ఆడ సిచ్యువేషన్ మంచిగా లేక వదులుకొని మళ్ళీ మనం కొత్త జీవితంలోకి ఎంటర్ అయినప్పుడు పాతయాన్ని మర్చిపోయి సంతోషంగా బతకాలని నా ఆలోచన అంతే. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.